ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి వస్తుంది. మరి దీపావళి రోజున చాలామంది ప్రమిదల్లో నూనె పోసి వెలిగిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ప్రమిదల బదులు కొవ్వొత్తులను వెలిగిస్తూ ఉంటారు. మరి కొవ్వొత్తుల్ని వెలిగించకూడదా, వెలిగించవచ్చా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధన చేసే సమయంలో దీపం జ్యోతిపరం బ్రహ్మ దీపం జ్యోతి మహేశ్వర దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదేవి నమస్తుతే అనే శ్లోకాన్ని చదువుకోవాలి. దీపాన్ని వెలిగించి ఎర్రని అక్షింతలు లేదా ఎర్రని పూలు దీపం ముందర పెడితే శుభప్రదం. అలాగే నువ్వుల నూనెతో కూడిన మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగించడం ద్వారా వాతావరణంలో ఉన్న క్రిములను నశింపజేస్తాయి. ఈ దీపపు కాంతి కంటికి ఎంతో మేలు చేస్తాయి, కంటి దృష్టిని మెరుగుపరుస్తుంది. అందుకే దీపావళి రోజున నువ్వుల నూనెతో తలంటు స్నానం చేయాలని, నువ్వుల నూనెతోనే దీపాలు వెలిగించాలని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. కానీ ముఖ్యంగా దీపావళి రోజున కొవ్వొత్తులను వాడకూడదు. ఇది నెగిటివ్ ఎనర్జీని అంటే ప్రతికూల శక్తిని, దుష్ట శక్తులను ఆకర్షిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇక మార్కెట్లో దీపావళికి ప్రత్యేకంగా అమ్మే మైనపు ఒత్తుల్ని దీపాలుగా వెలిగించకూడదని వారు చెబుతున్నారు. దీపావళి రోజున ఎర్రటి ప్రమిదలు, అది మట్టి ప్రమిదలను వాడటం ద్వారా దైవ శక్తులను ఆకర్షించిన వారు అవుతారు. కానీ దీపం శుభాలను సూచిస్తే కొవ్వొత్తి శోకాన్ని సూచిస్తుందని వారు గుర్తు చేస్తున్నారు. దీపావళి చలికాలంలో వస్తుంది. సూర్యుడు భూమికి దూరంగా జరుగుతాడు. చల్లని వాతావరణంలో అనేక క్రిములు వ్యాపిస్తాయని, దాని ద్వారా శ్వాసకు సంబంధించిన రోగాలు వస్తాయి. ప్రమిదలో నూనె అయిపోయాక ఒత్తి కూడా కాలిపోతుందని, ఆ ఒత్తులు కాలడం ద్వారా వచ్చే వాసన పీల్చడం ద్వారా గుండె, ఊపిరితిత్తులకు సంబంధించిన రుగ్మతలను దూరం చేసుకోవచ్చు. ఇక మట్టి ప్రమిద మన శరీరానికి సంకేతం. అందులో నువ్వుల నూనె పూర్వజన్మల పాపపుణ్యాలను సూచిస్తుంది. అందుకే అందులో వేసే ఒత్తి అహంకారానికి గుర్తు. దీపం జ్ఞానానికి సంకేతం. జ్ఞానం అనే దీపం మన పూర్వజన్మ వాసనలను, అహంకారాన్ని, చెడు అలవాట్లను కాల్చేసి పరమాత్ముడిని చేరుస్తుంది. దీపం వెనుకనున్న పరమార్థమని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మార్కెట్లో దొరుకుతున్న candles ను ఉపయోగించకూడదు. మట్టి ప్రమిదలను వాడండి. ఇవి ఆరోగ్య లక్ష్మితో పాటు ఐశ్వర్య లక్ష్మిని కూడా అనుగ్రహిస్తాయి. సో ఫ్రెండ్స్, మరి కొవ్వొత్తులు వాడకూడదు అని ఖండితంగా మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అవి వాడితే కలిగే నష్టం, అలాగే ప్రమిదలు వాడితే లాభం తప్పకుండా మీకు తెలిసింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.